అన్న, మా కోసం చిన్న డైలాగ్ లాంటిది, ఎందుకంటే రేణుక ఎల్లమ్మ కథ కావచ్చు, సమ్మక్క కావచ్చు, ఇంకెన్నో కథలు మీకు వస్తాయి కదా, అందులోకి వెళ్ళి మీకు నచ్చినటువంటి చిన్న డైలాగ్ మా కోసం చెప్తే వినాలన్న.
అవును. అన్న చెప్తా, తప్పకుండా చెప్తాను.
అన్న
అయితే సమ్మక్క సారక్క ఆటల ఆ, మన కొయ్యరాజులు వస్తారన్న.
అన్న అన్న
కొయ్యరాజులు వస్తారు. కొయ్యరాజులు వచ్చి ఆ సమ్మక్క దగ్గరికి వచ్చి ఆ యొక్క కొయ్య విద్యలతోటి ఆ యొక్క మంత్రాలు చల్లి మంత్రాలు చదివి నన్ను మత్ ఆ యొక్క సమ్మక్కను మత్త కొలిపినట్టు చేసి ఆ ఎత్తుకొని పోతారన్న. సమ్మక్కను ఎత్తుకొని పోతారు. సమ్మక్కను ఎత్తుకొని పోయినప్పుడు నాకు ఆ సమ్మక్క అప్పుడు నిద్రలు ఉంటుందన్న. నిద్రలు ఉన్నాక ఎత్తుకొని పోయిన తర్వాత కొయ్య కొయ్యరాజ్యం తీసుకుపోయినాక ఆ యొక్క కొయ్యరాజ్యంలో పోయినాక నాకు మేలుకు వస్తుందన్న.
ఆ,
మేలుకు వచ్చినప్పుడు నాకు చూసే వరకు భర్త ఉండడు, పిల్లలు ఉండరు. నాకు చాలా బాధ అనిపించి దుఃఖం వస్తుంది అన్నప్పుడు సమ్మక్క దుఃఖం మీద ఉంటుంది. దుఃఖం మీద ఉన్నప్పుడు ఆ దుఃఖంలో ఒక పాట పాడుతుంది అన్న.
అన్న.
మీకోసం ఆ పాట తప్పకుండా వినిపిస్తాను.